మనసు నిష్కల్మషం అయితే కుండల్ని తప్పక ఆ కుండల్ని రేజ్ అవ్వటం కాదు, కుండల్ని ఉదయించటం కాదు, ఉద్ధరిస్తుంది. ఎప్పుడైతే చైతన్యంలో కల్మషం లేదో ఇంకా ఆ కర్మ విశ్వకర్మ అవుతుంది. అక్కడ మాటలు, ఆ మాటలు పరిధి లేని మాటలు, అవి పరిధి ఉండదు. బిడ్డ అంటారు, నాన్న అంటారు. చెప్పారు కదా, తడిమేఘాన్ని కిరణం సూర్యకిరణం తాకే ఇంద్రధనుసు వచ్చినట్టుగా మన చైతన్యంలో గుణ ప్రభావం చేరి కర్మలో వచ్చిన అనుభూతులు దానివల్ల కల్మషంలా కనపడుతుంది. కానీ అప్పటికీ కూడా అది బురదలో ఉన్న తామర పువ్వు అది. ఓం శ్రీ శివానంద గురుభ్యో నమః. శ్రీ ఆంజనేయ పరబ్రహ్మణే నమః. ఆత్మబంధువులు, ఆత్మస్వరూపులైన అందరికీ నమస్కారం. ఓం నమో భగవతే శ్రీ శివానందాయ. జయ హో మాతా శ్రీ అనసూయ రాజరాజేశ్వరి శ్రీ పరాత్పరి. అమ్మ పాదాలకి ప్రణమిల్లుతూ నిన్న మీకు మాటల్లో కూడా నిన్న భగవద్గీతలో అనుకుంటా మనం మాట్లాడుకున్నాం. ఈ లోపల ఉనికి చైతన్యమై, చైతన్యం మనసై, సరే ఆ తర్వాత జీవనం, అంతే కదా. నేనేమంటున్నానంటే మనందరికీ మనసు ఉంది, సరే ఇవన్నీ వ్యావహారిక సత్యాలు, సంప్రదాయాలు, సంస్కృతి, దేశభక్తి, ఇవి అవసరం కూడా. ఎందుకంటే దీనికి ఇట్లానే వెళ్ళాలి కాబట్టి అది అట్లా ఉంచుకుంటే మనసుకి ఆలోచన అని అంటున్నాం మనం. ఆలోచన అనగానే మనకి రూపనామాలతో కూడిన శబ్ద నిశ్శబ్దాలతో కూడిందే తెలుసు మనకి. శబ్దము, నిశ్శబ్దము, రూపము, నామము, భాష ఉంటుంది. శబ్దం అంటే అట్లానే తనకు తాను ఎలా తెలుస్తుంది అంటే శబ్దం ద్వారా. శబ్దం లేకపోతే తనకు కూడా తనకి తెలియదు శబ్దము. ఇప్పుడు సైన్స్ కూడా కాంతి ఉన్ను శబ్దం అంటారు. కాంతి శబ్దం అట్లా. కాంతి అంటే రూపాలు అని, శబ్దము అంటే నామము అనొచ్చు, లేకపోతే గ్రహణకి గ్రహణము. మీరేమనుకుంటున్నారో మీకు తెలియాలంటే యోగం ఏంటో తెలుసా అండి. అది మీ లోపల మౌన సంభాషణ లేకపోతే మీకు కూడా తెలియదు. నిద్రలో అదే జరుగుతుంది. నిద్రలో భాషణ లేదు కాబట్టి నాగభూషణుడు అవుతాడు, శివుడవుతాడు. భాషణ భాషనే గ్రహింపుకి ఆధారం. లోపల మనలో మనం అనుకుంటాం, అనుకోవటం వల్ల తెలుస్తుంది. దాన్ని దాన్ని ఏదో వ్యక్తం చేస్తుంది అంటే అది దానికి అది పనిముట్టు, పనికరం, అది పరికరం. అదే ప్రకృతికి జీవుడి మీద ఉండే కనికరం.
ఓహోహో!
మీకు అర్థమవుతుంది భాష.
అంటే
యోగం అంటే అది. యోగం అంటే మీ లోపల మీరు అనుకోవటం, ఆలోచన అంటున్నాం కదా.
హ్మ్.
ఆలోచన అనేది ఏమిటంటే ఒక విషయానికి సంబంధించింది.
హ్మ్.
ఆ విషయం రూపనామాలు ఏవో ఉన్నాయి.
ఆ!
కానీ ఇప్పుడు బాహ్యంలో చూశాను మిమ్మల్ని, గ్రహించా, గ్రహించాక ఓ రవి గారు కదా అంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఆలోచన.
హ్మ్.
అది ఆరంభము ఆలోచనే, అంత్యము ఆలోచన, ఆ తర్వాత నిర్ణయము, కర్మ కూడా ఆలోచనలో భాగమే.
ఆలోచన.
అయితే మనసులో కూడా మీకు ఒకటి సడన్గా స్ఫురణలోకి వస్తుంది.
హ్మ్. హ్మ్.
రూపనామ సహిత శబ్దరహితమైంది, శబ్దం ఉండదు.
ఆ!
ఒకసారి అట్లా ఎదురు పడుతుంది లోపల, జ్ఞాపకం అలా వస్తుంది.
హ్మ్. హుహు. హుహుహు.
జ్ఞాపకం వచ్చిన తర్వాత ఎట్లాంటిది అంటే, మనందరి దగ్గర ఈ స్మార్ట్ ఫోన్లలో యూట్యూబ్ చూడటం తెలుసు.
హ్మ్. హ్మ్.
యూట్యూబ్లో బొమ్మ ఉంటుంది, దానికి సంబంధించింది ఏదో ఎవరో ఒక ఇద్దరు వ్యక్తులు ఏదో ఉందనుకోండి, విషయం ఏదో ఉంది.
హ్మ్. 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 హ్మ్.
ఆ విషయం ఏమిటి
హ్మ్.
అసలు, ఏమిటి అందులో ఉన్న మ్యాటర్ ఏమిటి అంటే కింద రాస్తారు, ఈ ఫలానా ఈ ఇద్దరి మధ్య సంభాషణ అని రాస్తారు.
హ్మ్. ఆ! భాష. ఆ!
ఈ శబ్దం లేకపోతే దాన్ని మీరు గుర్తించలేరు.
హుహు.
గుర్తు ఫోటో రూపంగా గుర్తుపడతారు కానీ విషయం ఏమో తెలియదు.
గుర్తుపడతారు. ఆ!
ఇక్కడ కూడా జ్ఞాపకము, జ్ఞాపకం అన్నది జ్ఞాపకాన్ని ఒక ఆలోచన సాగటానికి రూపము నామం ఎంత ముఖ్యమో ఆ లోపల శబ్దము భాషను అంత ముఖ్యం.
హ్మ్. ఆ! ముఖ్యం.
అది అంతర్లీనంగా కొద్దిగా కొద్దిగా నిశితంగా చూస్తే అర్థమయ్యే విషయం అది.
హ్మ్. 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 బావుంది స్వామి.
ఇప్పుడు ఉదాహరణకు చూడండి,
ఆ!
నేను మిమ్మల్ని, మీకు ఎన్టీ రామారావు గారు తెలుసా?
హ్మ్. తెలుసు స్వామి.
మీకు కనపడ్డారా ఇప్పుడు మనసులో ఆయన రూపం కనపడదుగా?
హ్మ్. మనసులో కనపడుతూనే ఉంది.
ఇప్పుడు ఇదొకటి,
ఆ!
ఇది ఒక ప్రాసెస్. నేను ఆ నామం ఉచ్చరించగానే మీరు ఆయన రూపం వస్తే కానీ మళ్ళీ రామారావు గారిని మీరు మళ్ళీ చెప్పలేరు.
ఆ! ఆ!
నేను అన్న మాటకి, శబ్దానికి దాని ప్రతిస్పందన కాంతి అనుకోండి.
ఆ!
ఇది శబ్దము, అది కాంతి అయిందా?
కాంతి. ఆ!
ఇప్పుడు మీ లోపల శబ్దం వచ్చి కాంతి అన్న వస్తుంది.
హ్మ్. హ్మ్.
కాంతి వచ్చాక శబ్దం లేకపోతే దాన్ని మీరు గుర్తుపట్టలేరు.
ఓహో!
ఒక రూపం సడన్గా రాగానే వెంటనే మీరు అనుకుంటారు మనసులో, రామారావు గారు, కృష్ణ గారు, అమ్మ గుర్తొచ్చింది, నాన్న గుర్తొచ్చింది.
హ్మ్. హ్మ్.
ఒక రూపం వచ్చిన తర్వాత, రూపం వచ్చాక నాన్న అని అనుకోకపోతే మీకు అది ఒట్టి బొమ్మే, ఒకటి బొమ్మ.
హ్మ్. ఉంది. ఆ! ఆ!
అంటే సృష్టిలో ఇక విభజన లేదు అక్కడ.
లేదు ఇంకా.
అసలు దాని పేరు అమ్మంటే.
అబ్బబ్బబ్బా!
ఇది చూడాలి ఇవన్నీ మనం మన లోపల కదులుతున్న, మీకు అర్థమవుతుందా రవి గారు?
బా అర్థమైంది స్వామి. చాలా బావుంది.
స్వప్నంలో కూడా అట్లా అనుకోబట్టే కల వస్తుంది, జరుగుతుంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే శబ్దము కాంతి కలిసి, శబ్దము కాంతి కలిసి అనుభవంగా మారుతుంది.
ఓకే.
మళ్ళా శబ్దం అనుభూతిని అట్లా అన్నీ అది ఇంకా అంతకు తప్పితే రెండు విషయం లోపల రెండే ఉన్నాయి రవి గారు.
హ్మ్. ఆ!
ఒకటి కాంతి, రెండు శబ్దం. ఇవే పంచభూతాలు, పంచ ఇంద్రియాలుగా ఉన్నాయి.
ఆహా!
ఒకటి శబ్దం, ఒకటి కాంతి.
కాదు.
మీకు అర్థమైంది?
అదే.
చూడండి ఒక్కసారి ఒక నిమ్మళంగా ఒక క్షణం అట్లా కళ్ళు మూసుకొని మీరు అనుకోకుండా ఉంటున్నారా? అనుకోకుండా ఉంటే, ఏమీ అనుకోకుండా ఇరుకుగా ఉంటే ధ్యానం. ఏదన్నా అనుకుంటూ ఉంటే అనుభవమే అది.
అంతే.
నేను ఇక్కడ నేను నిన్న చెప్పాను, నేను నిన్న భగవద్గీతలో మూడు మాటలే ఉన్నాయి రవి గారు లోపల ధ్యానంలో.
హ్మ్.
ఒకటి ప్రతిక్రియ, ప్రే ప్రక్రియ, ప్రతిక్రియ కాదు ప్రక్రియ.
ప్రక్రియ. ప్రక్రియ.
ప్ర అంటే ముందుగా, క్రియకి ముందుగా ఉన్నది ఎరుక,
ముందు. ముందుగా. ప్రక్రియ.
తర్వాత క్రియ,
క్రియ.
ఆ తర్వాత క్రియ తర్వాత ప్రతిక్రియ. మూడే. ఏ ఆలోచనలో అయినా మనసులో ఒకటి ప్రక్రియ, రెండు క్రియ, మూడు ప్రతిక్రియ.
క్రియ. ప్రతిక్రియ.
ప్రతిక్రియ అంటే అందులో ప్రతిస్పందన ఉండొచ్చు, కర్మ ఉండొచ్చు, ఇంకేదన్నా ఇంకా తర్వాత యాక్షన్ ఏదైతే ఉందంటే ఆఫ్టర్ అన్నమాట, బిఫోర్ అండ్ ఆఫ్టర్. కాబట్టి రియాక్షన్ ఫస్ట్ ఏమో ఫస్ట్
హ్మ్. ప్రాసెస్. ప్రాసెస్.
కాన్షియస్ కాన్షియస్గా ఉంటాం, తర్వాత యాక్షన్, తర్వాత రియాక్షన్, అంతే మూడే.
ఆ! కాన్షియస్. యాక్షన్. రియాక్షన్.
ఇది కాక మైండ్ అంటూ ఏమో ఇదంతా కలిపి ఆలోచన అని పేరు అయిందా? తర్వాత ఎరుక, శబ్దము, కాంతి. శాంతికి కాంతి శబ్దము కలిసి ఎరుకతో ఉన్నప్పుడు జీవనం అయింది.
హ్మ్. హ్మ్.
కాంతి శబ్దం లేకుండా ఉంటే, ఎరుక మాత్రమే ఉంటే జ్ఞానమైంది ఇక్కడ లోపల మనసులో. ఇంకా దీని పేర్లు ఏం లేవు.
ఆ!
నిన్న ఇక్కడ ఉనికి చైతన్యం, ఉనికి సారథి,
హ్మ్.
చైతన్యం పార్థుడు, అంతే. మనసుకి చైతన్యము అంటే ఇక్కడ చూడండి, చైతన్యము అంటే ఒకటి రూపనామాలు, చైతన్యము అంటే శబ్దము అని, శబ్దమే చైతన్యం.
హ్మ్.
ఒకటి ఆలోచించి చూడండి ఏదన్నా ఓకే ప్రాక్టికల్గా ఇది చూస్తున్న వాళ్ళు కూడా చేయొచ్చు ఇది.
హ్మ్. ఆ! ఆ! ఆలోచించాలి.
ఆలోచిస్తున్నప్పుడు అనుకుంటున్నారా అనుకోవట్లేదా గమనించాలి. అది మనసును గమనించడం అంటే, నన్ను నేను తెలుసుకోవటం అంటే ఏం జరుగుతుందో ఆ ప్రాసెస్ని, ప్రక్రియని.
ఉంది స్వామి. శ్రీరామ్ ఏం చేస్తున్నాడో ఆ భాష ఉంది లోపల.
అన్నప్పుడు అట్లా అనుకోకపోతే అక్కడ శ్రీరామ్ లేడు. అట్లా అనుకోకపోతే ఆ శ్రీరామ్ తర్వాత మళ్ళీ ఆలోచన కొనసాగింపు లేదు, ఆ తర్వాత అసలు ఆలోచనే లేదు. ముందు ఇది చూడాలి ఫస్ట్, ఏం క్రియ జరుగుతుంది, ప్రక్రియ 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 ఏమో ఎరుక, క్రియ ఏమో ఆలోచన.
బాబా. ప్రక్రియ. ఆ!
క్రియ అంటే ఇక తర్వాత అన్నీ, ఆ తర్వాత రియాక్షన్ అన్నది ఇక ప్రతిస్పందనలు, అనుభూతులు అనుభూతులు జ్ఞాపకాలు, ఇవన్నీ ప్రతిక్రియలు.
ప్రతిక్రియ. హ్మ్.
ప్రతిక్రియ ప్రక్రియ ప్రక్రియ ప్రతిక్రియ మధ్యలోనే ఆ క్రియ ఉంది, లేకపోతే క్రియ లేదు.
క్రియ. బావుంది.
అందుకని ప్రక్రియ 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 సారథి, క్రియ పార్థుడు, అంతే.
అంతే.
మనసులే మనసులో ఎరుక పార్థుడైతే, ఎరుక సారథి అయితే, ఎరుక లేకపోతే ఇంకా అసలు ఈ జీవన రథం కలదు.
హ్మ్.
కాన్షియస్, ప్యూర్ కాన్షియస్ ఏది ఉందో అదే సారథి.
సారథి.
అదే పేర్లు పెట్టచ్చు మీ ఇష్టం, దానికి నారాయణమూర్తి అనండి అనుకోండి, తప్పులేదు. కానీ అక్కడ నేనేమంటున్నానంటే పేర్లు సరే ఒక సంప్రదాయంలో, ఒక విధానంలో, ఒక పద్ధతిలో పెద్దలు చెబుతారు, నారాయణమూర్తి అని చెప్తారు, అట్లానే పరమశివుడు అని చెబుతారు, అమ్మవారు అని చెబుతారు. యాదేవి సర్వభూతేషు జాగృత రూపేణ సంస్థిత, యాదేవి సర్వభూతేషు జ్ఞాన రూపేణ సంస్థిత, ఇట్లా అంటారు. ఇప్పుడు ఇది ఆరంభం.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడికి మనం లోపలికి వెళ్ళేటప్పుడు ఏం చేయాలంటే, ఆ మనసును గమనించేటప్పుడు గమనించిన తర్వాత ఏముంటుందో ఏముండదో మీరు చూడాలి.
హ్మ్. హ్మ్.
అక్కడ పేర్లు ఉంటాయా, నువ్వు అనుకున్నట్టుగానే ఉందా అని మనకే తెలియాలి.
తెలియాలి.
స్వీయ అనుభవం కావాలి.
హ్మ్. హ్మ్.
అక్కడికి వెళ్ళాక ఏం జరుగుతుందని ఇప్పుడు నేను చెప్పాను అనుకోండి, మళ్ళీ అది సమాచారమే, మళ్ళీ అది దేనికో ఆపాదిస్తాం.
హ్మ్. హ్మ్.
సమాచారం అంతా ఆపాదిస్తాం, ఆస్వాదిస్తాం, అంతకంటే ఉంది.
ఆపు. హ్మ్.
అనుభవం అంతా ఆస్వాదించటము ఆస్వాదించటము
హ్మ్.
అనుభవించటం అనేది ఉండదు లోపల మనసులో.
ఆ! ఆ!
అది ఎప్పుడు శుద్ధమే. ఇది ఆ లోపలికి వెళ్ళి చూడాలి, పేర్లు కాదు ఇక్కడ, పేర్లతో మొదలు పెడతాం. ఇప్పుడు మనం ఎవరన్నా ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి పలానా ఆ ఆఫీసర్ కన్సర్న్ కలవండి అంటే ముందు ఆ వ్యక్తి దగ్గరికి వెళ్తాం కదా, తర్వాత అది విషయాన్ని భౌతికాన్ని మర్చిపోతాం, పేరు మర్చిపోతాం, విషయంలోకి వెళ్ళిపోతాం.
అంతే. ప్రతిసారి పది పది
విషయంలోకి వెళ్ళాక పని చేసుకుంటాం, అనుభూతి అనుభూతి కూడా వదిలిపెట్టి మళ్ళీ ఇంకో పనిలో, అదే అప్పటికప్పుడు అది రీసైక్లింగ్ అనమాట.
ఇంకా. హ్మ్. ఆ!
మురికి నీళ్ళని మంచినీళ్ళగా, సముద్రపు నీళ్ళని ఉప్పు నీళ్ళని మంచినీళ్ళగా మారుస్తున్నటువంటి కోతికి నీళ్లు ఉన్నాయో లేవో చూడండి కాస్త.
రీసైకిల్. హ్మ్.
నీళ్ళ కోసం వెతుకుతుంది పాము, కసిపట్టి రాయి. అందుకని దాని పేరు అది.
హ్మ్.
ఇక్కడ పార్థసారథి, పార్థుడు సారథి.
హ్మ్.
సమర్థం అంటే సమర్థత నేను నేను భగవద్గీతలో ఇవన్నీ చెప్పుకోవాలి.
హ్మ్. అవును.
నేనేం చేస్తున్నానంటే ఒక దాంతో వచ్చింది ఇంకో దానికి ఇది అమ్మ అని కాదు, సత్యమే చెప్పుకుంటున్నాము.
ఆ! అవును. ఆ! అంతే కదా! హ్మ్.
ఇప్పుడు ఇక్కడ వాళ్ళ అమ్మ, రేపు నిసర్గదత్త స్వామి, ఎల్లుండి కృష్ణమూర్తి గారు, అట్లా ఉంటుంది.
ఆ!
అదే గురువు గారు చెబుతున్న బోధ.
కాదు.
అందుకని ఇది మనసులో పెట్టుకుంటే ఈ ప్రక్రియ
ఆ! క్రియ.
చూస్తున్నప్పుడు ప్రక్రియ దాకా మీరు వెళ్ళాక అసలు ఏముంది ఏముండదు అన్నది, మౌనం అంటే ఏమిటి, ఊరకుండటం అంటే ఏమిటి, ప్రేమ అంటే ఏమిటి, దైవం అంటే ఏమిటి, ఇంకా అసలు అంటే ఎట్లాంటి భేదం విభజన లేని ఒక అద్భుతమైనటువంటి ఒక ఆనందకరమైన విషయం వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ అమ్మ అనే మాటకు అర్థం అప్పుడు వస్తుంది.
ఆ!
అమ్మ అంటే అది. అయితే ఇక్కడ వ్యవహారిక జీవనంలో కూడా ప్రేమ ఉన్న చోట భేదం ఉండదు, భేదం లేని చోట జగజ్జన్యం ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఆహా!
భేదమే మీ తల్లి నా తల్లి, నువ్వు నా బిడ్డ ఆ బిడ్డ.
హ్మ్. ఆ!
అది ఆ తల్లి ఎట్లా వచ్చింది? వస్తూనే పూర్ణమైనటువంటి శుద్ధ చైతన్యము ప్లస్ శుద్ధ జ్ఞానంతో అవతారం. అది అవతారము అంటే అర్థం ఏంటంటే అప్రయత్నంగా వ్యక్తమైంది అని.
హ్మ్.
ఇంకా వాళ్ళు ఏం దానికోసం సాధన చేయలేదు.
హ్మ్. ఆ!
ఇక వయసుతో సంబంధం లేదు.
హ్మ్.
చంటి బిడ్డ అయిన అట్లనే ఉంటుంది, కడుపులో ఉన్నప్పుడు అట్లనే ఉన్నది, జన్మ రాకమునుపు అట్లనే ఉన్నది.
హ్మ్.
అదే అందుకనిగా గురువుని ఆరాధించేది. గురువు తత్వం అది.
ఆహా! ఆ!
అక్కడ స్త్రీ పురుషుడు అని కాదు.
కాదు.
ప్రేమకి స్త్రీ పురుషుడు అని చెప్పండి.
హ్మ్. హ్మ్. లేదు స్వామి.
వాళ్ళ ఇంటికి పోతే చాలా ప్రేమ పడ్డారని అంటారు, అంటాం.
హ్మ్. హ్మ్.
ప్రేమ అన్నది ఇప్పుడు లింగం చెప్పండి, ఎవరు అని అడుగుతారు. నెక్స్ట్ వాళ్ళ ఇంట్లో వాళ్ళ పనివాళ్ళు
ఆ! హ్మ్.
లేదు, వాళ్ళు వాళ్ళ కోడలు, వాళ్ళ అమ్మగారు, వాళ్ళ నాన్నగారు, అది వేరు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ప్రేమకి తర్వాత ఇవన్నీ వచ్చినాయి కానీ ఆ ప్రేమ ఎటువంటిది అంటే శుద్ధ శుద్ధ చైతన్యం అది.
అది. అవును. వచ్చినాయి. ఆ! అలా.
అయితే జ్ఞానుల విషయంలో రెండు విషయాలు గుర్తుపెట్టుకో.
హ్మ్.
మనకేమున్నాయి యోగపరంగా చెబితే ప్రతి ప్రక్రియ క్రియ అని రెండు ఉన్నాయి.
హ్మ్. ఆ!
ప్రక్రియ క్రియ. ఈ ప్రతిక్రియలు వదిలిపెట్టండి.
ఆ!
ప్రతిక్రియలు మనందరికీ తెలుసు.
తెలిసింది.
ప్రక్రియ క్రియ,
క్రియ.
ప్రక్రియ క్రియ, క్రియ చైతన్యం, క్రియ శబ్దకాంతి అంటే చైతన్యమే, శబ్దము కాంతి.
హ్మ్. చైతన్యం. చైతన్యమే. హ్మ్.
అందుకని ఇక్కడ నేను మీకు చెబుతున్నా, ప్రక్రియ దాకా మీరు వెళ్ళి చూడండి కుండలిని ఎట్లా రేజ్ అవుతుందో.
హ్మ్. హ్మ్.
కుండల్ని రేజ్ అవ్వటం కాదు, కుండలిని ఏమిటో చూస్తారు, కుండలే మీరైతారు. ఇప్పుడు ఇప్పుడు మన ప్రయత్నంలో కుండలిని వేరు, మనం వేరు.
ఆ!
దాన్ని వినియోగించుకుందాం అనుకుంటున్నాం.
ఆ!
కుండలిని ఒక పరికరం అయింది.
ఆ!
దానికోసం కనికరం ఒక సాధన అయింది. ఒకసారి ప్రక్రియ దాకా వెళ్ళి క్రియ దాటి ప్రక్రియ దాకా, క్రియ అంటే తెలుసు, ఆలోచనే, క్రియ అంటే ఆలోచనే, క్రియ అంతా.
తెలుసు. హ్మ్. ఆలోచన. ఆ!
ఆ క్రియకు ముందున్న ప్రానికి దాకా వెళ్తే ప్రజ్ఞ, ప్రా అంటే ప్రజ్ఞ, క్రియకు ముందున్నది ప్రజ్ఞ, ప్రజ్ఞ తర్వాత ఉన్నది క్రియ, అదే ప్రక్రియ.
ఆ! ప్రజ్ఞ. ప్రజ్ఞ. క్రియ. ప్రక్రియ.
ఆ ప్రాదాకా వెళ్ళాక ఏమవుతుంది అంటే ఒక అద్భుతమైన విషయం మనకి అనుభవంలోకి వస్తుంది. అక్కడ అది కుండలిని. ఈ సమస్త సృష్టిని అప్పుడు పరిమితం అవ్వదు మీ సిద్ధి, వ్యక్తికి వ్యక్తికి మధ్య కాదు, అనంత చైతన్య. అది విశ్వజనని అని. విశ్వజనని అంటే ఏ మూలాధార శక్తి ఉందో, ఏ చైతన్యాన్ని కావాలా, చైతన్యాన్ని చైతన్యం చేస్తుందో, చైతన్యానికి కూడా ఆధారమైన ఉనికి ఏదైతే ఉందో, నీ స్వరూపం ఉందో, అది ఆ కుండలిని. కుండలిని అంటే స్వరూపము అని అర్థం. కుండలిని సర్వశక్తిమంతము. అందులో ఏమున్నాయి? కుండలినిలో రెండు ఉన్నాయి. ఒకటి ప్రాణము, రెండు ఆకాశం. ప్రాణము ఆకాశం కలిస్తే కుండలిని అవుతుంది. ఇది భౌతికంగా సంపాదించే విధానాలు కొన్ని, భక్తి, యోగము, విచారణ, అట్లానే మంత్రము, దానిలో సిద్ధులు, అవన్నీ మళ్ళా వ్యావహారిక సత్యంలోకి వస్తాయి. పారమార్థిక సత్యంలో కుండల్ని మీరు అటు చూస్తారు, అది అక్కడే అవకాశం ఉంది. మీకు అర్థం ఉందా? యోగంలో అది ఒక రహస్యం. అందుకని ఇక్కడ నేను చెప్పేది ఏమిటంటే, ఒకటి ప్రక్రియ, క్రియ, ప్రక్రియ.
హ్మ్. క్రియ. క్రియ.
అమ్మ అంటే జ్ఞానులు, ఒక భగవాన్ తీసుకోండి, అట్లానే కృష్ణమూర్తి గారిని తీసుకోండి, ప్రాంత ప్రేమే.
ఆ!
ప్రా ప్రా చైతన్యమైనప్పుడు ప్రేమ అయింది రవి గారు.
ఆ!
ప్రా చైతన్యం కాకుండా నిష్క్రియగా ఉన్నప్పుడు పరమాత్మ అయింది అది. ప్రేమ అనేది క్రియలో వ్యక్తమైనప్పుడు మాత్రమే దాన్నే ప్రేమ అని వాడుతున్నాం మనం.
ఆ!
అసలు ఆ క్రియే ప్రేమ అంటే, క్రియకి ప్రేమ అని పేరు, దానికే ప్రారబ్ధం అని పేరు, దానికే కర్మ, అసలు కర్మ అది.
ప్రేమ. యాహ్!
దాన్ని తెలుసుకోవటం అన్నదే నిజమైన యోగనిష్ట అయిందా? ఇప్పుడు ఎక్కువ చెప్పట్లేదా? మీకు అర్థమవుతుందా?
అవును స్వామి. చాలా విపులంగా వస్తుంది. ఆ!
ప్రాక్రియ.
హ్మ్.
తల్లి మరి ఆరేళ్ల పిల్ల, ఆరేళ్ల పిల్లకి జ్ఞానమేమి అని అంటే అక్కడ వ్యక్తిగత జీవుడు ఉండడు.
హ్మ్. ఆ! ఆ!
నేను అనే అహంకారం అసలు అవకాశమే లేదు.
హ్మ్. హ్మ్.
నేను అన్న అహంకారం అవకాశం నిన్ననే ఎందుకో ఒక ఆయన గుర్తొచ్చారు.
స్వామి. ఆ!
మా ఊళ్ళో శంకర్రావు గారని ఒక ఆయన ఉన్నారు. మా తోట అవన్నీ చూశారు ఆయన.
ఆ! హ్మ్.
గరిమెళ్ళ శంకర్రావు గారని పోయారు ఆయన.
హ్మ్.
అందరు నా చిన్నతనం బాగా, నేను ఇప్పుడు నాలుగో తరగతి, మూడు నాలుగు తరగతుల వయసు, ఏడేళ్ళు ఎనిమిదేళ్ళు అనుకోండి.
హ్మ్.
అందరినీ ఏం నాన్న ఎప్పుడు వచ్చావు అని అనేవాడు.
హ్మ్.
అందరినీ నాన్నే.
మామూలుగా ఒక రైతు, పెద్ద అక్షర జ్ఞానం, డిగ్రీలు చదువుకున్న వారేం కాదు, అందరినీ అదే ప్రేమ.
ఆ! హ్మ్. హ్మ్.
ఏ నాన్న ఏంటి అనేవారు. ఎందుకో నన్ను బాగా అది మనసులో ముద్ర పడిపోయింది ఆ పిలుపు, ఆ పలక.
హ్మ్. హ్మ్.
అంటే నా అమ్మ కూడా జిల్లేడు ముళ్ళమ్మ, ఏ నాన్న అది కాదు నాన్న అనేవారు.
ఆ!
వాళ్ళు అరే అంటే కూడా ఎంతో ఆత్మీయత ఉంటుంది, అది కాదురా నాన్న.
ఆ!
అట్లా కొందరు మన ఇళ్లల్లో కూడా, బంధువుల్లో కూడా అంత ఆత్మీయత నిజంగా కల్మషం లేనప్పుడు మాత్రమే వస్తుంది అది.
ఆ!
వాళ్ళు అరే అన్నా కూడా ఆత్మీయంగా అనిపించుకోవాలనిపిస్తుంది, వాళ్ళు నన్ను అరే అంటే బాగుండు అని.
హ్మ్.
నా గురువు గారిని అడిగాను నేను, sadguru శివానంద భగవాన్ నన్ను అరే అని పిలవరా అని. ఎందుకు ఇది బాగానే ఉంది కదా అన్నారు. అవసరం లేదు, అవ అనవసరము కాదు, అది ఆలోచించి అనే మాట కాదు. దమ్మ ఇట్రా నాన్న అంటానికి ఒక తన మనవరాల్ని లేదా తన కూతుర్ని అమ్మ అని పిలవటంలో లేదా నాన్న అని పిలవటంలో ఆలోచించి అంటారండి.
అంతే. <chuckles>
చూడండి, ప్రేమ ఉన్న చోట, నాది అన్న వస్తువు అనుకున్న చోట, నా అన్న భావం ఏర్పడ్డ చోట మీకు పదాలు చాలా పెద్ద పెద్ద పదాలు ఉంటాయి, మహావాక్యాలే ఉంటాయి అక్కడ.
హ్మ్. ఆ!
వాడు నాన్న అంటాడు, వాడి పిల్లాన్ని వాడు నాన్న అంటాడు, వాడి పిల్ల తరతరాలుగా సృష్టి ఆరంభం నుంచి అంత్యం వరకు అమ్మా నాన్న తప్పితే రెండో పదం లేదు సృష్టిలో.
ఆహా! అబ్బా! వాహ్!
అది నిజంగా అట్లా కల్మషం లేనప్పుడు బయట వాళ్ళని కూడా ఏ నాన్న రా నాన్న ఆడుకుంది కంట, ఏ నాన్న ఇవాళ బడికి రాలేదేమో అంటాడు ఆ టీచరు.
హ్మ్. హ్మ్.
కోడల్ని కూడా అమ్మ అనొచ్చు, కొడుకుని అదే అంది అమ్మ.
ఆ! హ్మ్.
కానీ ఇట్లా ఈ విధంగా మీకు కల్మషం లేని చోట, ప్రేమ వ్యక్తమైన చోట, ప్రేమ క్రియాత్మకంగా ఉన్న చోట, ప్రేమ చైతన్యమైన చోట ఇంకా పదాలకి పదాలకి మనలో కల్మషం లెక్క కొడుతుంది, గుణిస్తుంది.
హ్మ్. ఆ!
ఈ మాట అంటారే, ఆ మాట అంటారే.
హ్మ్. హ్మ్. హ్మ్.
పోయినసారి అమ్మ రైల్లో అమ్మ అనంటే అది సినిమాలో మీరు చెప్పారు, నాగార్జున గారు ఆయన్ని బ్రహ్మానందం గారిని ఏ అమ్మాయి ఇట్రా అంటాడు.
ఆ! వెంకటేష్ గారు, బ్రహ్మానందం గారిని ఏమ్మా
ఏ అమ్మాయి ఇట్రా అంటే అమ్మాయి ఏంటి అని అంటాడట. అంటే అది కాదురా అంటాడు. అరే వద్దులే కానీ ఆ ముందుదే అట్లనే డిసైడ్, అదే బాగుంది అదే అట్లనే సార్. అలా కల్మషం ఏం చేస్తుందంటే పదాలని లెక్క వేసుకుంటుంటాం. అరే అంటావేంటి, ఊరే అంటావేంటి, నాన్న అంటావేంటి, నన్ను పట్టుకుని నాన్న అంటాడు, నన్ను పట్టుకుని అమ్మ అంట. కల్మషమే లేదు, అది అహంక కల్మ. సరే రవి గారు, పెద్ద పెద్ద మాటలు మనకి అహంకారం పోవాలి, అహంకారం పోవాలి అని అంటారు కదా.
ఆ!
అహంకారం పోవటానికి ఏం చేయాలని కదా. అహంకారం పోతే ఆత్మజ్ఞానం అవుతుంది.
ఆ!
మరి అహంకారం పోవటానికి ఏం చేయాలి అని అంటాం. మనందరం వాడుకలో నీ కల్మషం ఎక్కువ, కల్మషం వాడు కల్మషం ఉంది అని అంటున్నాం.
హ్మ్.
కల్మషం అనే పదం చాలా బహు సామాన్యంగా బహుళ జనాలందరూ కూడా జనబాహుళ్యంలో ఉన్న పదం అది కల్మషము.
పదం. కల్
అదే అహంకారం అంటారు. అహంకారం ఏం ప్రతిదీ జడ్జి చేస్తుంది.
జడ్జి.
ఆయన ఓషో అంటారు, జడ్జి not అంటారు ఇంగ్లీష్, జడ్జి not అని.
<chuckles> ఆ!
ఎందుకు జడ్జి చేస్తున్నారు మీరు? వాడేదో అన్నాడు కల్మషం లేకుండా. కల్మషం అంటే అది వేరే విషయం.
హ్మ్. <chuckles>
కల్మషం మిమ్మల్ని హృదయాన్ని టచ్ చేయదు, మీ బ్రెయిన్ టచ్ చేస్తుంది.
హ్మ్. హ్మ్. <chuckles>
కల్మషం లేని చోట మీ బ్రెయిన్ టచ్ అవ్వదు, మీ హృదయాన్ని టచ్ చేస్తుంది.
అబ్బా!
దాని దాని బ్యూటీ అది.
ఆ!
కల్మషం ఒక్కటి లేకపోతే రవి గారు పెద్ద పెద్ద సాధనలు కాదు.
ఆ!
అదే అమ్మ దగ్గర ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏమిటంటే, ఎప్పుడైతే ప్రా క్రియలో ప్రా ప్రజ్ఞ పూర్ణత్వం ఉందో, ప్రేమతో నిండిపోయి ఉందో, ఇక చైతన్యం ఉంటుంది, అక్కడ అహంకారం పనిచేయదు.
హ్మ్. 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 ఆ!
అందుకనే వాళ్ళ దగ్గర మిరకిల్స్ జరుగుతాయి.
ఆ!
వాళ్ళ దగ్గరికి పోతే అనుకున్నవి అవ్వటం, మనం అనుకున్నది ఏదో అయితే వాళ్ళు చేసి పెట్టడం.
హ్మ్.
వాళ్ళు అంటారు ఏమో నాకు తెలియదు అంటారు.
హ్మ్.
sadguru శివానంద గురుదేవులు నాకు తెలియదు, అది ఈశ్వరుడికి తెలుసు, భగవాన్ అని.
హ్మ్.
పరమాచార్యులు వారు కామాక్షి అంటారు.
ఆ!
వాళ్ళకి అక్కడ చైతన్యమే ఉంది. ఇంకా చైతన్యము ఇంకోటి రవి గారు, ప్రా ఎప్పుడు కూడా కల్మషం లేనిది, శుద్ధమైంది.
ఆ! హ్మ్. హ్మ్.
క్రియకు వచ్చేటప్పటికి చైతన్యం కూడా నిష్కల్మషమైంది.
హ్మ్.
కానీ అక్కడ గుణం వచ్చి గుణం వచ్చి వ్యవహారాల్లో ఫలాపేక్ష వచ్చినప్పుడు అప్పుడు దాని స్వరూపం మారిపోయింది, రంగులు అద్దినాయి, దానికి రంగులు అద్దబడ్డవి.
హ్మ్. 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 ఆ!
చెప్పారు కదా, తడిమేఘాన్ని కిరణం సూర్యకిరణం తాకే ఇంద్రధనుసు వచ్చినట్టుగా మన చైతన్యంలో గుణ ప్రభావం చేరి కర్మలో వచ్చిన అనుభూతులు దానివల్ల కల్మషంలా కనపడుతుంది.
హ్మ్. <unintelligible> హ్మ్. ఆ!
కానీ అప్పటికీ కూడా అది బురదలో ఉన్న తామర పువ్వు, అది
హ్మ్.
జలజ, ఓ జలజాక్షి, చైతన్యమే జలజాక్షి, మహాలక్ష్మి అది, కుండలిని అది.
ఆ! <chuckles> బా
కుండలిని అంటే మీరు ప్రాదాకా వెళ్ళండి, కుండలిని ఎందుకోసం కాదు, ఏ ప్రక్రియ అక్కర్లే.
ఆ! ఆ! బా
మనసు నిష్కల్మషం అయితే కుండలిని తప్పక ఆ కుండల్ని రేజ్ అవ్వటం కాదు, కుండల్ని ఉదయించటం కాదు, ఉద్ధరిస్తుంది.
హ్మ్. హ్మ్. అబ్బా! <chuckles> హ్మ్.
ఇది పెద్దలు చెప్పిన, జ్ఞానులు చెప్పిన మాట.
బా హ్మ్.
అయితే ఇక్కడ ప్రా అమ్మ అది ఎట్లా ఉంటుంది అంటే కేవలం ప్రేమతో ఉనికి అద్భుతమైంది, ఉనికి తర్వాత చైతన్యం అది పవిత్రమైంది, గుణప్రభావం లేదు, కల్మషం లేదు.
చైతన్యం. లేదు. హ్మ్.
ఎప్పుడైతే చైతన్యంలో కల్మషం లేదో ఇంకా ఆ కర్మ విశ్వకర్మ అవుతుంది.
వా!
అక్కడ మాటలు ఆ మాటలు పరిధి లేని మాటలు. అవి పరిధి ఉండదు. బిడ్డ అంటారు, నాన్న అంటారు. ఇక్కడ చూడండి, నా బిడ్డలు ఇంకా ఆకలితో ఉన్నారని అంటుంది అమ్మ. దగ్గరికి రాగానే అంత పెద్ద బేసిన్ పెట్టుకొని అంత చింతకాయ పచ్చడి కలిపి నాన్న రారా అంటుంది. ఇందాకేమో బిడ్డంది, ఇప్పుడు నాన్న అయ్యాడే. కల్మషం ఉంటే వెతుకుతారు, నన్ను నాన్న అంటాడేమిటి, నువ్వేమో చంటి పిల్లవి, నాకేమో ఎనభై ఏళ్ళు ఉన్నాయి, నూట పదహారు ఎందుకు నూట పదహారు? వృద్ధి అంటే కల్మషం పోవటమే, వృద్ధుడు అంటే కల్మషం లేనివాడు అని.
పోవటమే.
నేను ఒకసారి చెప్పా, గురువుగారితో విన్నవించుకున్నా, తాత అంటే గురువుగారు నా మనసు గిట్ట అనిపించింది అంటే ఏం నాన్న అన్న అంటే తారతమ్యం లేనివాడు అన్న, కల్మషం లేనివాడు అని. ఇక తనకి మనవడైనా ఒకటే, కొడుకైనా ఒకటే, ఇక అందరూ వాడికి అంటే ఒక కల్మషం ఒక అంటే ఇంక ప్రతిఫలం ఏమి ఉండదు అక్కడ, ఉంటాడు అంతే. ఒక అద్భుతమైన ఒక అశ్వత్థ వృక్షం అది అనిపిస్తుంది నాకు.
బావుంది.
సరే, నేను చెప్పే మాటలు నేను చెప్పే మాటలు పెద్ద లోతు ఉండకపోవచ్చు, విషయం అది కాదు.
చాలా అద్భుతంగా ఉంది స్వామి. <chuckles> చాలా.
కానీ నా జ్ఞానం పండితుని కాదు కదా నేను, సామాన్యమైన మాటలు, నాకు తెలిసిన మాటలు. మనందరం అంత తేలిగ్గా దీన్ని అర్థం చేసుకోవాలి, ఎంత తేలిగ్గా శ్రమ పడకుండా తేలిక యోగంలో మామూలు మాటల్లో యోగం దొరకదా?
ఆ! ఆ!
దొరుకుతుంది. కల్మషం లేకపోతే.
ఆ!
కల్మషం ఏమిటో తెలుసు, కలుషితం ఏమిటో తెలుసు, కల్మషం తెలుసు, కలుషితం తెలుసు.
ఆ! హ్మ్. తెలుసు.
కల్మషం ఉంటే కలుషితం అయిపోతుంది, కలుషితం ఉంటే కల్మషం కావాల్సిన అవసరమేం లేదు.
అయితే లేదు. <chuckles>
ఏదో పెట్టుకుంటాంగా మాస్కు, హృదయంలో ధర్మచింతన పెట్టుకుంటాంగా.
ఆ! <chuckles> ఆ!
దే బా దేహానికి మాస్క్ ఎట్లాంటిదో ఒక శుభేచ్ఛ అనే టాస్క్ ఏదైనా హృదయంలో ఉంటే, ఆ మనసులో ధర్మం ఉంటే, ఆ ధర్మం పెద్ద కవచం.
ఆ! <chuckles> బా
అది మాస్క్ కాదు, కవచము.
కొంచెం.
అదే కర్నూలు వారికి ఉన్నట్టుగా దాన్ని ఏమంటారు, సహజ సహజ కవచ కుండలాలు.
స సహజ కవచం. <chuckles>
ధర్మం అంత గొప్పది, సంప్రదాయం అంత గొప్పది, మన సంస్కృతి అంత గొప్పది, మన విగ్రహారాధన అంత గొప్పది, మన కుటుంబ వ్యవస్థ అంత గొప్పది.
బా. బా.
అట్లాంటి దేశం ఈ భారతదేశం అంత మిన్న. అట్లాంటి తల్లినిచ్చింది. అమ్మ పాదాలకి నమస్కారం. భారత్ మాతకు జై.